సార్, ఇప్పుడు అంటే మనం అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పెట్టుబడి విషయం, అంటే ఖర్చు ఎంత అవుద్ది, ఎంత ఆదాయం వస్తుంది ఆల్ ఓవర్ ఈ రాజశ్రీకి సంబంధించి ఎట్లా ఉంటుంది సార్?
ముఖ్యంగా రైతాంగం వచ్చేసేసి ఒకవేళ మనము ముఖ్యంగా మన పుంజులు చూసుకున్నాం అనుకోండి, పుంజులు చూసుకున్నట్లయితే రైతాంగం ఎంతమంది కూడా ఇప్పుడు మా కోళ్ళ పరిశోధన సంస్థ దగ్గరికి వచ్చేసి రైతాంగం చాలామంది ఏంటంటే మాకు మాంసం కొరకు మేము పెంచాలనుకుంటున్నాం సార్ అంటారు. మాంసం కొరకు పెంచాలనుకుంటే దాదాపు వచ్చేసి ఒక కోడి ఇరవై వారాలు చూసుకుంటే దాదాపు రెండు కేజీల దాకా వస్తుందండి. రెండు కేజీల దాకా వస్తే దాదాపు ఈరోజు మార్కెట్లో చూసుకుంటే మూడు వందల యాభై నుంచి కొంతమంది నాలుగు వందల యాభై, ఆరు ఐదు వందలు కూడా అమ్ముతున్నారు. కానీ మినిమం రేట్ వచ్చేసి మనకు మూడు వందలు చూసుకున్నా కానీ రెండు కేజీలు అంటే ఆరు వందల రూపాయలు. ఈరోజు ఈ ఆరు వందల రూపాయలు అనేవి దానా ఖర్చు కానీ టీకాలకు సంబంధించిన టీకాల ఖర్చు కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే దాదాపు రెండు వందల యాభై రూపాయలు అవుతుందండి. రెండు వందల యాభై రూపాయలు మనం తీసేసుకుంటే మూడు దాదాపు వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా కూడా అంటే మనకు ఒక కోడి మీద వస్తుంది. అలాగా మాంసం కొరకు ఒక వెయ్యి కోళ్ళు పెంచుకున్నట్లయితే దాదాపు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మనకు ఇరవై వారాల్లోనే, ఇరవై అంటే పదహారు నుంచి ఇరవై వారాలండి, నాలుగు నెలల్లోనే వస్తుంది. ఇది అతి తక్కువ ఖర్చుతో అంటే అతి తక్కువ మార్కెట్ రేట్ అనేది చేయడం జరిగింది. ఒకవేళ డిమాండ్ ఎక్కువ ఉండి ఫెస్టివల్ సీజన్స్ ఎక్కువ ఉంటే రేట్ అనేది మూడు వందల యాభై నాలుగు పైనే ఉంటుంది కనుక అప్పుడు ఎక్కువ వేసుకుంటే రైతాంగం కూడా అధిక లాభాలు పొందొచ్చు. ఇప్పుడు మినిమం మీద చూసుకుంటే మనకు మూడు వందలు వేసుకున్నా కానీ దాదాపు ఒక కోడి మీద మనకు మూడు వందల యాభై వేసుకున్నా ఒక వెయ్యి కోళ్ళు పెంచుకుంటే మూడు వేల ముప్పై ఐదు వేల రూపాయల దాకా కూడా రైతాంగం అనేది పెంచుకుంటుంది.
ఇంకా.